మంథని మారణ హోమంపై C.B.I గురి. తెలంగాణలో సంచలనం సృష్టించిన మారణ హోమం మంథని నియోజకవర్గానికి సంబంధించిన అడ్వకేట్ దంపతుల హత్యా ఉదంతానికి సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇట్టి కేసును సిబిఐకి అప్పగించడాన్ని హర్షించింది. దీనికి సంబంధించి మంథని నియోజకవర్గానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిహేడు సాక్షాత్తు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం రోజున మంథని నియోజకవర్గానికి సంబంధించిన మంథని జెడ్పీ చైర్మన్ గా ఉన్నటువంటి పుట్టా మధుకర్, అదేవిధంగా మంథని మండలానికి సంబంధించిన బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు కుంటా సీను, పుట్టా మధుకర్ మేనల్లుడుగా చెప్పబడుతున్నటువంటి బిట్టు సీను, వసంతరావు, లక్ష్మణ్, చిరంజీవులు ప్రత్యక్షంగా మంథని నడిబొడ్డుకు సంబంధించి కమాన్పూర్ బార్డర్లో నాగమణి వామన్ రావు దంపతుల హత్యా ఉదంతం ఒక కోడిని కోసినట్టు, ఒక మేకను కోసినట్టు నడి రోడ్డు మీద అతి కిరాతకంగా వారి ఇరువురి హత్యాకాండను చూసి మంథని నియోజకవర్గం ఒక్కసారిగా భయాందోళనకు గురి కావడం జరిగింది. అప్పటి శాసనసభ్యులు, అప్పటి మంథని నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఇట్టి హత్యా ఉదంతానికి సంబంధించి పెద్దపల్లి మార్చురీ వద్ద ఇట్టి కేసును సిబిఐకి అప్పగించాలని, మంథని నియోజకవర్గం భయాందోళనలో ఉందని, ప్రజాస్వామ్యం కూని అవుతుందని ఒక్కసారిగా పెల్లుబికిన ఆందోళన చేసి ఇట్టి కేసును సిబిఐకి అప్పగించాలని ఎంత వేడుకున్నా నాటి రాష్ట్ర ప్రభుత్వం ఇట్టి కేసును నీరుగార్చే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత జరిగిన కార్యక్రమానికి సంబంధించి వామన్ రావు తల్లిదండ్రులు కిషన్ రావు దంపతులు వెళ్లి పుట్టా మధుకర్ ఇట్టి హత్యా ఉదంతంలో ఉన్నాడని, పుట్టా మధుకర్ మరియు పుట్టా మధుకర్కు సంబంధించిన బంధువులు, మంథని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇట్టి హత్యా ఉదంతంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నారని పిటిషన్ ఇచ్చినప్పటికీ ఏ పోలీస్ వ్యవస్థ ఇట్టి చర్య తీసుకోకపోవడంతో నాటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అడ్వకేట్లందరూ ధర్నాకు దిగడంతో, న్యాయ వ్యవస్థపై తీవ్ర విమర్శలు రావడంతో, అసెంబ్లీ స్తంభింపజేసే పరిస్థితి ఏర్పడడంతో నాడు హైకోర్టు ఇట్టి అడ్వకేట్ దంపతులను సుమోటో కేసుగా అడ్వకేట్ దంపతుల హత్యా ఉదంతాన్ని సుమోటోగా స్వీకరించడం జరిగింది. అసలు ఎవరి గట్టు వామన్ రావు, ఎవరి నాగమణి దంపతులు? గట్టు వామన్ రావు నాగమణి దంపతులు గట్టు వామన్ రావు మంథని నియోజకవర్గానికి చెందినవాడు కాగా నాగమణి శ్రీకాకుళం జిల్లాకు చెందిన అడ్వకేట్ దంపతులు. వీరిరువురు ప్రేమ వివాహం చేసుకొని హైదరాబాద్ లో సెటిల్ కావడం జరిగింది. వీరిరువురు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రత్యేక కమిషన్ ఉండాలని, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరుగుతుందన్న అంశాలతో పాటుగా మంథని నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి శీలం రంగయ్య డెత్ కేసుకు సంబంధించి శీలం రంగయ్య డెత్ కేసులో ఆనాటి ఎమ్మెల్యేగా ఉన్న పుట్టా మధుకర్ పాత్ర ఉందని, అదేవిధంగా మంత్రి మధుకర్ హత్య కేసులో కూడా పుట్టా మధుకర్ పాత్ర ఉందని, తొమ్మిది వందల కోట్ల రూపాయలు పుట్టా మధుకర్ సంపాదించాడని, కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గా ఉన్నటువంటి పుట్టా మధుకు వేల కోట్ల ఆస్తులు ఏ విధంగా రావడం జరిగిందని కేసులు వేయడం జరిగింది. ఇట్టి కేసుల పరంపర కొనసాగుతున్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి బీఆర్ఎస్ నాయకత్వం ముఖ్యమంత్రితో సహా అప్పుడున్న డీజీపీ జితేందర్ రెడ్డితో సహా పలువురు పోలీస్ అధికారులు తమను వేధిస్తున్నారని, తమకు ప్రాణహాని ఉందని మంథని ఎమ్మెల్యే మధుకర్ అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన పెద్ద స్థాయిలో ఉన్న పోలీస్ వ్యవస్థ వల్ల మాకు ప్రాణహాని ఉందని నాగమణి వామన్ రావు దంపతులు హైకోర్టుకు లేఖ ఇవ్వడం జరిగింది. హైకోర్టు దీన్ని స్వీకరించిన తరువాత సుమోటోగా స్వీకరించి పోలీస్ వ్యవస్థకు సంబంధించి నాగమణి వామన్ రావు దంపతులను పోలీస్ స్టేషన్ కు పిలువవద్దని, వారిని పోలీస్ స్టేషన్ కు పిలిచిన అరెస్టు పర్వం చేయొద్దని మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. జరిగిన పరిణామ క్రమంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులతో నాగమణి వామన్ రావు దంపతులు ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి నాడు మంథనికి సంబంధించి కోర్టుకు సంబంధించి హాజరు కావాల్సి ఉన్నందున మంథని కోర్టుకు అదే హాజరు కాయి అదే రోజు కేసీఆర్ జన్మదినం సందర్భంగా ఎవరైతే బిట్టు సీను, ఎవరైతే కుంట సీను, పుట్టా శైలజ, అదేవిధంగా రామగిరి మండలానికి సంబంధించిన ఎస్ఐ, అదేవిధంగా కమాన్పూర్ మండలానికి సంబంధించిన ఎస్ఐ, రామగిరి మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పూదరి సత్యనారాయణలు పూర్తి స్థాయిలో కేసీఆర్ జన్మదినం నాడు చెట్లు నాటే కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి రెండు వాహనాల్లో బయలుదేరి నాగమణి వామన్ రావు దంపతులు వెంబడించిన తీరు మంథని నియోజకవర్గం ఇప్పటికీ మర్చిపోలేని పరిస్థితి ఉంది. ఒక్కసారిగా కమాన్పూర్ బార్డర్ వద్ద, కల్వచెర్ల బార్డర్ వద్ద మంథని నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకుడు నాగమణి వామన్ రావు దంపతులు ప్రయాణిస్తున్న కారును వెంబడించి కారుకు ముందు భాగంలో మరో వెహికల్ అడ్డంగా పెట్టి, ఇటు సైడ్ వెహికల్ అడ్డం పెట్టి కారును వెంబడించి ప్రయత్నం చేసిర్రు. ఆ పరిణామ క్రమంలో ఏదైతే వామన్ రావు దంపతులకు ఉన్నటువంటి డ్రైవర్ భయాందోళనకు గురై డోర్ను ఒక్కసారిగా తీసుకొని ఆ డ్రైవర్ ఒక్క రీతిగా పారిపోవడం జరిగింది. ఆ జరిగిన ఆ జరిగిన పరిణామ క్రమంలో వామన్ రావును, వామన్ రావు భార్య నాగమణిని అతి కిరాతకంగా గొడ్డళ్లతో నడి రోడ్డుపై నరికి చంపివేయడం జరిగింది. కొన ఊపిరితో ఉన్నటువంటి వామన్ రావు అక్కడ నిందితుల పేర్లకు సంబంధించి ఓవైపు పుట్టా మధు, అదేవిధంగా కుంటా సీను, అదేవిధంగా బిట్టు సీను అంటూ ఇరవై మంది పేర్లను గట్టు వామన్ రావు చెప్పినట్టుగా ప్రత్యక్ష సాక్షుల కథనం ఉంది. అయినప్పటికీ సుమోటోగా స్వీకరించినటువంటి తెలంగాణ హైకోర్టు తొంభై ఏడు రోజుల పాటు తొంభై ఏడు రోజుల పాటు సాక్షుల నిందితుల విచారణ జరిపి వెయ్యి మంది సాక్షులను సేకరించిన తరువాత ఇట్టి కేసులో ఉన్నటువంటి ప్రముఖులను పోలీస్ వ్యవస్థ ఛార్జ్ షీట్లో పెట్టలేదని, ఈ కేసును రాష్ట్ర ప్రభుత్వం నీరుగార్చే ప్రయత్నం చేస్తుందని, ఈ కేసుకు సంబంధించి మా కొడుకు కోడళ్ళ ఆత్మఘోష ఇంకా మాకు వినిపిస్తుందని, ఈ కేసులో అసలైన పాత్రదారులు సూత్రధారులుగా ఉన్నటువంటి పుట్టా మధు అండ్ పుట్టా మధు బ్యాచ్ పూర్తి స్థాయిలో ఈ కేసు, అదేవిధంగా రామగిరి మండలానికి సంబంధించిన మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి పూదరి సత్యనారాయణ, రామగిరి మండలానికి సంబంధించిన ఎస్ఐగా ఉన్నటువంటి మహేందర్, కమాన్పూర్ మండలానికి సంబంధించి ఎస్ఐగా ఉన్నటువంటి శ్యామ్ పటేల్ కూడా ఈ కేసులో ప్రధాన పాత్రధారులుగా ఉన్నారని, వారితో పాటుగా బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పైనుంచి కింది వరకు పెద్ద స్థాయి వాళ్ళు ఉన్నారని, వీరందరి కనుసన్నల్లోనే నా కొడుకు నా కోడలు హత్య జరిగిందని కిషన్ రావు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇట్టి కేసులు నా నా కొడుకు ఎవరైతే గట్టు వామన్ రావు నాగమణి దంపతులు రాష్ట్ర ప్రభుత్వంపై వేయడం వల్ల ఈ హత్యా ఉదంతాలకు కారణమైనాయని హైకోర్టుకు తెలిపినప్పటికీ రెండు వేల ఇరవై రెండు మేలో హైకోర్టు పూర్తి స్థాయి ఛార్జ్షీట్ వేయడం జరిగిందని కేసును ముగించే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో కిషన్ రావు దంపతులు వామన్ రావు దంపతుల హత్యకు సంబంధించి పూర్తి విచారణ జరగలేదని దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు పలుమార్లు ఇట్టి కేసులు విచారణ చేసి ఏదైతే పుట్టా మధుకర్ తరపున నాగముత్తు అనే సీనియర్ అడ్వకేట్ ఆ వాదించినప్పటికీ సీనియర్ అడ్వకేట్ను పలుమార్లు ప్రశ్నించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మారినందున ఈ కేసు రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత వేయడం జరిగిందని, దీనికి సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవు, పరిగణలోకి తీసుకోకూడదు. పుట్టా మధు దంపతులు, పుట్టా శైలజ కానీ, రామగిరి మండలానికి సంబంధించిన అధ్యక్షుడు కానీ, రామగిరి మండలానికి సంబంధించిన ఎస్ఐ కానీ, కమాన్పూర్కు సంబంధించిన ఎస్ఐలు కానీ, మిగతా వారు కానీ ఈ కేసులో లేరు అని వాదించే ప్రయత్నం చేశారు. కానీ జస్టిస్ ఎవరైతే జస్టిస్ వసుంధర రాజు ఎవరైతే సుప్రీంకోర్టు జస్టిస్ ఉన్నారో వారు మొన్న సాయంత్రం జరిగినటువంటి విచారణకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ జనరల్, అదేవిధంగా పుట్టా మధుకర్కు సంబంధించినటువంటి అడ్వకేట్లతో జరిగిన విచారణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మారినందున రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిట్టుకు అవకాశం ఇవ్వాలా లేదా C B ఐకి అవకాశం ఇవ్వాలనా అని నేరుగా వారి అడ్వకేట్లను అడగడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామ క్రమంలో సుప్రీంకోర్టే కలగజేసుకొని రాష్ట్ర ప్రభుత్వం మారిందంటారు కాబట్టి సిబిఐకి విచారణ నిమిత్తం ఇట్టి కేసును ఇస్తున్నామని చెప్పడం జరిగింది. ఇట్టి కేసుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ జనరల్ కూడా సిబిఐకి అప్పగించడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదని తెలపడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఆనాడు రాష్ట్ర మంథని నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు గట్టు వామన్ రావు దంపతుల ఆత్మల సాక్షిగా సిబిఐకి ఇట్టి కేసును అప్పగించాలని మంథని మారణ హోమంతో మంథని ప్రజానికం ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారని, మంథని ప్రజానికం భయపడిందని, ఇక్కడ మంథనిలో రౌడీయిజం, రాక్షసత్వం, గుండాయిజం రాజ్యమేలుతుందని, మంథనిలో స్వేచ్ఛ సమానత్వం లేదని, మంథని నియోజకవర్గం భయభ్రాంతులతో బతుకుతుందని ఎంత గోడు వెళ్ళబుచ్చినా నాటి రాష్ట్ర ప్రభుత్వం కనికరం చూపలేదని, నిన్న సుప్రీంకోర్టు ఏదైతే ఇట్టి కేసును సిబిఐకి అప్పగించడంతో ఈ కే సిబిఐకి అప్పగించిన సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తున్నామని నేడు మంత్రిగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. వాటికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూడవచ్చు. ఇట్టి కేసుకు సంబంధించి గతంలో అరెస్ట్ అయిన వారిని అరెస్ట్ చేయకూడదని, కొత్తగా కిషన్ రావు ఇచ్చిన వాంగ్మూలాన్ని సిబిఐ తీసుకొని కొత్తగా ఎవరెవరి పేర్లైతే ఉన్నాయో వారిని అరెస్టు చేయవచ్చునని, దానికి సంబంధించి ఎటువంటి ఉత్తర్వులు అడ్డు రావని, కిషన్ రావు దంపతులకు ఎవరిపై అయితే అనుమానం ఉందో, ఈ కేసును ఎవరైతే నేరుగార్చిరో ప్రభుత్వ పెద్దలతో మొదలుకొని పోలీస్ వ్యవస్థతో మొదలుకొని ఇక్కడ ఉన్న దంపతులతో మొదలుకొని పూర్తి స్థాయిలో అరెస్టు చేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఏదైతే వామన్ రావు దంపతుల ఆత్మకు శాంతి కలగాలంటే ఈ కేసులో ప్రధాన పాత్రధారులుగా ఉన్నటువంటి వారు అరెస్టు కాక తప్పదు అనే సంకేతాలు వస్తా ఉన్నాయి. నిన్నటి నుంచి మంథని నియోజకవర్గానికి సంబంధించిన సిబిఐకి అప్పగించడంతో సంతోషంగా ఉన్నారు. దీనికి సంబంధించి మనం చేసిన మంచి తిరిగి వస్తుందని, మనం చేసిన చెడు ఎన్ని రోజులైనా మనల్ని చేరుతుందని, కర్మ ఎవరిని వదిలిపెట్టదని, కర్మ గొప్పదని, ఒక మనిషిని చంపి నేను మంచివాడిలా ముసుగేసుకుంటానంటే కలువది అని దైవం నిరూపించినట్టుగా కిషన్ రావు అభిప్రాయపడడం జరిగింది.